ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మనం UNIVERSE-లోకి ఎలాంటి కోరికలను పంపించాలి? ఆ పంపించాలంటే అఫర్మేషన్స్ పంపించాలా, లేకపోతే బుక్లో రాస్తూ వాటిని పంపించాలా, లేకపోతే స్విచ్ Words చెప్పాలా, లేకపోతే మెడిటేషనా, ఏం చేయాలి? అన్నిటికంటే అతి ముఖ్యమైనది, విలువైనది UNIVERSE-లోకి పంపించేది visualization మాత్రమే. అది చాలా చాలా అతి రాకెట్ లాగా దూసుకుపోతుంది. మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలా మందికి తెలియక రాయటం మీద, ఈ స్విచ్ Words మీద, వీటి మీద డిపెండ్ అవుతుంటారు. ఈ రాయడం, అఫర్మేషన్స్ అనేవి నడక లాంటివి, స్విచ్ Words అనేవి కూడా నడక లాంటివే. ఇంకా మెడిటేషన్ అనేది ఒక కారు లాంటిది. అలాగే visualization అనేది ఒక రాకెట్ లాంటిది, చాలా ఫాస్ట్గా వెళ్తుంది అనమాట మీ కోరికలు నెరవేరటానికి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ UNIVERSE Suresh. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో ఆ మహోన్నతమైన విశ్వమేధస్సు యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ప్రత్యేకంగా ఒక గురువుగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మన కోరికలు నెరవేరాలంటే మెయిన్గా మనిషి పూర్తిగా మారిపోవాలి, మూఢనమ్మకాలను వదిలిపెట్టాలి. ఆ మూఢనమ్మకాలు ఏం చేస్తాయి? నెగిటివ్లోకి నెట్టేస్తూ ఉంటాయి. ఆ మనిషిని ముందుకు వెళ్ళనీయకుండా, అనంతమైన విశ్వ మేధస్సుతో విజువలైజేషన్లో కనెక్ట్ అవ్వనీయకుండా అడ్డుకుంటా ఉంటాయి. ఎందుకంటే ఆ నెగిటివ్ శక్తులు వాటి స్థావరాన్ని పెంచుకోవటానికి, ఆ వ్యక్తిని కిందకు తొక్కేయటానికి, ఆ ఇంట్లో వాళ్ళు ఎదగనీయకుండా చేయటానికి ఈ నెగిటివ్ శక్తులన్నీ కూడా ఎప్పుడు అడ్డుకుంటా ఉంటాయి. ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయితే అవి విడిచి వెళ్ళిపోవాలి, అందువల్ల అవి అడ్డుకుంటా ఉంటాయి. ఇక్కడ ఒక వ్యక్తి పూర్తిగా తనను తాను కోల్పోయి మాట్లాడుతూ ఉంటారు, ఎప్పుడూ ఘర్షణ పడుతూ ఉంటారు, లేకపోతే ఊరికూరికే కోప్పడుతూ ఉంటారు. ఏదైనా సరే శుభం పలకమంటే అశుభమే పలుకుతుంటారు. అదెందుకు అవుతుంది, ఇదెందుకు అవుతుంది, వాళ్ళెందుకు ఉంటారు, వెళితే ఎందుకు సంతకం పెడతారు, నీ పిచ్చి కానీ అంటూ ప్రతి దాన్ని అడ్డుగానే మాట్లాడుతూ ఉంటారు. ఒక్క మాట కూడా శుభం పలకరు, ఏది అవదు అంటారు. ఇక్కడ మంచి వాళ్ళు లేరు అంటారు, అసలు ఏది సహకరించట్లేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు, వీళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళు మంచివాళ్ళు కాదని ఇలా విమర్శిస్తూనే ఉంటారు ప్రతిదాన్ని. సరే, ఇవన్నీ మంచి కాదు, మరి సరైనది ఏది చెప్పమంటే ఎవరు లేరు అంటారు. మరి ఏం చేయాలో చెప్పు అంటే దానికి ఆన్సర్ ఉండదు. నేను కోటీశ్వరుని అవ్వాలి షార్ట్ కట్లో, విశ్వాన్ని వద్దు, అఫర్మేషన్స్ వద్దు, విజువలైజేషన్స్ వద్దు, UNIVERSE సబ్జెక్ట్ వద్దు, నేను కోటీశ్వరుని అవ్వాలి, వే చూపించమంటే కష్టపడాలంటారు. సరే, కష్టపడితే కోటీశ్వరుడు అయ్యేటట్టయితే మన తాతలు ముత్తాతలు పొలాల్లో పనిచేసి ఎండకి వానకి అక్కడ బాగా అలసిపోయి జస్ట్ ఆ వడ్డులు ఊడ్చుకున్న ఆ నూకలతో ఆ బియ్యం దంచుకుని తినేవారు అప్పట్లో అంట, పాతకాలంలో. మరి ఎందుకు కోటీశ్వర్లు అవ్వలేదు? మట్టి తవ్వుతూ ఆ పొలాల్లో అంత హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, కోటీశ్వర్లు కాలేదు. మరి ఇక్కడ సిటీస్లో మనం ఇల్లు కడుతూ ఉంటారు, ఆ కూలీలు పనిచేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద ఇటుకలు మోస్తూ, సిమెంట్ బస్తాలు మోస్తూ, ఇసుక మోస్తూ, ఆ పిల్లల్ని కూడా వెనకాల తీసుకొచ్చి అక్కడెక్కడ కూర్చోబెట్టి ఆ చెమట వచ్చి పనిచేస్తూ ఉంటారు. కష్టపడితే ధనవంతులు అయ్యేటట్టయితే మరి ఆ వాళ్ళు ఎందుకు అవ్వలేదు? ఒక్కడు కూడా నేను కోటీశ్వరుడయ్యాను ఈ ఇటుకలు మోస్తూ అని చెప్పి, ఈ రాళ్ళు మోస్తూ అని చెప్పి ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేదు. మనకంటే ముందే అభివృద్ధి చెందిన దేశాలు లా ఆఫ్ అట్రాక్షన్ నూట యాభై సంవత్సరాల క్రితమే నేర్చుకుని ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక యూట్యూబ్, ఒక ఫేస్బుక్, ఒక ఇన్స్టాగ్రామ్, ఒక వాట్సప్, ఇంకో గూగుల్ క్రోము, ఇలా అమెజాన్ యాప్, ఇంకా అత్యంత విలువైన ఎన్నో యాప్ల ద్వారా సాఫ్ట్గా, హార్డ్గా కాకుండా కష్టపడకుండా ఒక ఆలోచన వందల కోట్లను రప్పిస్తుంది. అక్కడెక్కడో ఏసీ గదిలో కూర్చుని ప్రపంచవ్యాప్తంగా అమ్మకాలు జరుగుతూ ఆ యాప్ ద్వారా తనకి కోట్ల రూపాయల లాభాలు వస్తున్నాయి. ఇది కష్టపడినట్ట, మనిషి ఆలోచన ద్వారా సులభంగా డబ్బు సంపాదించినట్ల. మనకి ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా ప్రతి దానికి హార్డ్ వర్క్ చేయాలంటారు. వారి నోటితో వాళ్ళే అంటూ ఉంటారు, నేను ఎంత కష్టమైన పడి ఆ పని పూర్తి చేస్తానంటారు. అప్పుడు UNIVERSE ఏం చేస్తుంది? ఆ కష్టాలు పడేలా చేసి లాస్ట్కి బయటపడేలా చేస్తుంది. అదేదో నేను చాలా సులభంగా ఈజీగా నేను దాన్ని చేరుకుంటాను, అది సాధిస్తాను అనే మాట ఎంత తేడా ఉందో చూడండి దానికి దీనికి. మన మాటలన్నీ కూడా UNIVERSE లో రికార్డ్ అవుతున్నాయి. ఏది మాట్లాడితే అది తిరిగి వందల రెట్లు వస్తుంది. మీరు అఫర్మేషన్స్ చెప్తే ఏమవుతుంది? స్లోగా చేరతాయి. అదే రాస్తే కూడా స్లోగా చేరతాయి. ఈ స్విచ్ Words అని అడుగుతుంటారు చాలామంది. అంటే visualization తెలియక వాళ్ళకి రాక కళ్ళు మూసుకుని చాలా అద్భుతంగా ఆ ఇమాజినేషన్ ఎలా చేయాలో తెలియక ఈ నోటి మాటలు bring me, add me, love me ఇలాంటి స్విచ్ Words ఉపయోగించాలనుకుంటారు. ఈజీగా ఉంటుంది కదా అది. దానివల్ల ఉపయోగం చాలా లేట్ అనమాట. అంటే అంటుంటారు చూడు, జీవితకాలం లేట్ అని, అలా ఉంటుంది. మీరు ఒక visualization అనేది, మెడిటేషన్ అనేది చాలా ముఖ్యమైనది. అవి UNIVERSE తో డైరెక్ట్ కనెక్షన్. అంటే మనకేం కావాలో ఆ విజువలైజేషన్లో ఆ డబ్బుని, ఆ లైఫ్ పార్ట్నర్ని, ఆ ఇల్లుని, ఆ కారుని, ఆ బైక్ని, ఆ ఆరోగ్యాన్ని అన్నీ మనం ఇమాజినేషన్ చేసుకోవటం కుదురుతుంది. ఆ ఇమాజినేషన్ చేసుకున్నదే విశ్వంలోకి వెళుతుంది. మనమే సృష్టించి నాకు ఇలా కావాలని అది ఆల్రెడీ కలిగి ఉన్నట్లుగా అంత అద్భుతంగా, చాలా ప్రేమగా, చాలా ఇష్టంగా, ఆత్మానందంతో, హర్షాతిరేకంతో, ఉత్సుకతతో, ఉత్సాహంగా ఆ అద్భుతమైన ఆలోచనలను ఒక్కొక్కటి వదిలిపెడుతూ ఉంటాం.
నేను ఆ కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను అన్నట్లుగా, ఆ కంపెనీలో సీఈఓగా నేను జాబ్ చేస్తున్నాను అన్నట్లుగా, ఆ ఎగ్జామ్ నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఐఏఎస్ అయ్యాను, ఐపీఎస్ అయ్యాను, లేకపోతే చాలామంది ఎంఆర్ఓ పోస్టులు, టీచర్ పోస్టులు అడుగుతుంటారు. అది పొందినట్లుగా రియల్గా మీరు వెళ్ళి ఆ టీచర్గా అక్కడ వర్క్ చేస్తున్నట్టుగా, ఆ స్టూడెంట్స్కి చెప్తున్నట్టుగా, మీరు ఇంటి దగ్గర నుంచి రోజు రెడీ అయ్యి వెళ్తున్నట్లుగా, జీతం తీసుకుంటున్నట్లుగా, ఇలా మీరు అద్భుతంగా క్రియేట్ చేసుకుని అది రియల్గా జరుగుతున్నట్టుగా ముందే విశ్వంలోకి పంపించాలి. ఇది విజువలైజేషన్. నోటి మాటలేంటి చాలా డిలే అవుతాయి, కానీ అవుతుంది, ఎప్పటికో అవుతుంది. నాకు ఇమ్మీడియట్గా ఉన్న సిచ్యువేషన్ మారాలంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఈ విజువలైజేషన్ అనేది ఎందుకు అంత పవర్ఫుల్ అంటే, అమెరికాలో ఒక వీడియోలో ఆల్రెడీ చెప్పాను. అమెరికాలో పైలట్ ట్రైనింగ్ అవుతున్నటువంటి ఒక అతను ఆ ఫ్లైట్ కూలిపోయి అమెజాన్ అడవిలో పడిపోతాడు. కారు అడవిలో మధ్యలో పడిపోతాడు. ఆ ఫ్లైట్ ముక్కలు ముక్కలు అయిపోతుంది. తను ఎక్కడో ఆ చెట్ల కొమ్మల మధ్యలో నుంచి చాలా సేఫ్గా పక్కకు పడిపోతాడు. ఏం జరిగిందో తను కళ్ళు తెరిచి చూసేలోపు దట్టమైన అడవి, చీకటి, అసలు రకరకాల విష జంతువులు, ప్రమాదకరమైనటువంటి అన్ని ఉండే అత్యంత డేంజరస్ అడవి ప్రపంచంలోనే. తను బిఫోరే లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవటం ద్వారా ఎక్కడ భయపడలేదు, ఒళ్ళు జదలించి, అంటే కొంచెం ఒక ఒక కొన్ని సెకండ్ల పాటు ఒక అయోమయం నెలకొంది. ఎందుకంటే దాన్ని ఊహించలేదు అతను. అయినా సరే తేరుకొని, ఏమీ కనిపించట్లేదు, దట్టమైన అడవి, ఒక పది నిమిషాల పాటు అలాగే ఉండిపోయి మౌనంగా ఆ విశ్వంలోకి ఈ స్థితిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, thank you universe, నువ్వు ఎప్పుడు నాకు మంచి చేస్తావు, దీని నుంచి నన్ను సులభంగా చాలా ఈజీగా నీ యొక్క ప్రేమ ఆశీర్వాదాలతో నన్ను బయటపడేస్తావు, నేను నా ఇంటికి చేరుకుంటున్నాను నీ ఆశీర్వాదాలతో, thank you అంటూ తన ఇమాజినేషన్లో చాలా ఇష్టంగా మునిగిపోయాడు. పది నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి చూసిన తర్వాత ఒక మనిషి వెళ్ళే అంత దారి ఆటోమేటిక్గా ఏర్పడింది. ఇది రియల్గా జరిగిందనమాట. ఏర్పడి నువ్వు అటు వెళ్ళు అన్నట్టుగా ఒక వాయిస్ వినిపించింది. తను ఏమాత్రం ఆలస్యం చేయకుండా అటు వెళుతూ ఉన్నప్పుడు ఆ అడవి మనుషులు, ప్రమాదకరమైన మనుషులు, మనుషుల్ని వేరే వాళ్ళని తినేస్తుంటారు. ఇంకా చాలా డేంజరస్ వాళ్ళు, మన భాష వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు విచిత్రంగా ప్రవర్తిస్తారు. వాళ్ళే సెక్యూరిటీగా ఉండి అటు ఇటు ఒక మెయిన్ హైవే వచ్చేంత వరకు తోడుగా ఉండి రక్షణగా ఉండి ఆ చెట్ల కాయలు అవన్నీ తనకి ఇస్తూ తను వెనకాలే ఉండి రక్షణగా అక్కడ దాకా చేర్చి ఆ రోడ్డు మీదకు తను వెళ్ళాక వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. అనంత విశ్వశక్తి అనుగ్రహం లేకపోతే ఆ అడవిలో జంతువులు కానీ, డేంజరస్ ఆ విష సర్పాలు కానీ ఏదైనా సరే ముట్టుకోకుండా ఆ రక్షణగా ఉంటూ అడవి మనుషులు అక్కడి నుంచి అతను ఈజీగా బయటపడ్డాడంటే ఒక విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎంత అద్భుతంగా ఉంటాయో, మన ఇమాజినేషన్ చేసింది మనకు వచ్చేలాగా ఎలా చేస్తుందో మిరాకిల్స్ అనేవి ఇలా ఉంటాయి.
అదే ఆ అడవిలో తన అఫర్మేషన్ చెప్పుకున్నాడు అనుకోండి, ఈలోపు చాలా సమయం పట్టేస్తుంది. చాలా అంటే చాలా. విజువలైజేషన్ అనేది అంత విలువైనది. అయితే ఆ విజువలైజేషన్ చేసుకోనీయకుండా అడ్డుకుంటున్న నెగిటివ్స్ ఉంటాయి, మనసు స్థిరంగా ఉండదు. చాలా మంది అదే కంప్లైంట్ చేస్తుంటారు, పర్సనల్ క్లాస్ జాయిన్ అయ్యేటప్పుడు నాకు విజువలైజేషన్ రావట్లేదు సార్, నేను ఎంత ఊహించినా అంత అద్భుతంగా ఊహలు రావట్లేదు, చిరాగ్గా ఉంటుంది, లోపల నెగిటివ్స్ ఉండటం వల్ల అట్లా జరుగుతుంది. మరి ఆ ఒంట్లో నెగిటివ్స్, ఇంట్లో నెగిటివ్స్ వెళ్ళిపోయినప్పుడు మీ బెడ్రూమ్లో మీరు విజువలైజేషన్ చేసుకోవటానికి ఆ నెగిటివ్స్ కూడా క్లీన్ అయిపోయినప్పుడు అత్యద్భుతంగా చాలా ఇష్టంగా కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు. ఆ నెగిటివ్స్ ఉండటం ద్వారా ఆ చెడు శక్తులు ఏం చేస్తాయి, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయితే అవి విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, స్థావరం ఖాళీ చేయాలి. అటుకిష్టం లేక ఆ మనిషిని ఆ పేదరికంలో నెట్టేయటానికి, తన గోల్స్ ఏవి నెరవేరకుండా చేయటానికి అవి అడ్డుకుంటా ఉంటాయి. చిన్ననాటి నుంచి ఆ పెరిగిపోయినటువంటి కొన్ని ఆ ఫ్రేమ్స్, నెగిటివ్ ఫ్రేమ్స్, చూడకూడని చూడటం, డబ్బు మంచిది కాదంటాం, మానవ సంబంధాలు చెడగొట్టద్దంటాం, లేకపోతే డబ్బుదేముంది ఆస్తులదేముంది ఎక్కువ కోరుకోకూడదు అంటాం, ఇలాంటి మాటలు విని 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 నిజమేననుకుని మనలో ఉన్న సబ్ కాన్షియస్ మనసును నమ్మించటం ద్వారా ఈరోజు ఎంత కష్టపడ్డా ఎంత హార్డ్ వర్క్ చేసినా అది రాకపోవటం. ఎందుకని ఆల్రెడీ ఆ మనసులో ఆ బ్లేమ్ ఆ ఫ్రేమ్స్ అన్ని నిండిపోయినాయి. వద్దు, నీకు అది రాదు, నీకు ఇది రాదు నమ్మాం కదా ఫస్ట్లో. ఆ నెగిటివ్స్ అన్నీ కూడా కొన్ని లక్షల్లో పెరిగిపోవటం ద్వారా ఇప్పుడు ఎంత ట్రై చేసినా అవ్వదు. అందుకనే లా ఆఫ్ అట్రాక్షన్ గురువులు అనేవారు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అవటానికి లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారానే సాధ్యమైంది. తన దగ్గర చేతిలో చిల్లి గవ్వలేదు. ఒక ఎయిర్పోర్ట్ కట్టిన, ఢిల్లీ ఎయిర్పోర్ట్ కట్టిన జిఎం రావు మన ఇండియా పర్సన్ వ్యాపారవేత్త, తన దగ్గర రూపాయి లేదు. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా నేర్చుకున్న తర్వాతే విదేశీయులు వచ్చి పెట్టుబడి పెట్టి తన దగ్గర డబ్బు లేకపోయినా UNIVERSE అనుగ్రహం ద్వారా ఆ ఎయిర్పోర్టు సక్సెస్ఫుల్గా ముప్పై రెండు నెలల్లో పూర్తి చేసి, ఆ తర్వాత తెలంగాణలోని శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా చాలా విజయవంతంగా పూర్తి చేశాడు. ఫస్ట్లో డబ్బు లేదు. లా ఆఫ్ అట్రాక్షన్ తర్వాత ఈ ప్రపంచాన్ని మనుషులను చైతన్యపరిచి విదేశీయులు వచ్చి తన పేరుతోనే టెండర్ వేసి, తన పేరుతోనే ఆ అప్లై చేసి ఆ ఎయిర్పోర్టు అంతా వచ్చేలా చేసి ఆ టెండర్స్ అన్ని అది పూర్తి చేసి విదేశాల నుంచి నలభై వేల మంది ఇంజనీర్స్ వచ్చి, ఇదంతా విశ్వశక్తి అనుగ్రహం లేకపోతే ఆ విదేశాల నుంచి వచ్చే వ్యాపారవేత్తలు ఇతనికి తెలియదు. వాళ్ళకు వాళ్ళే వచ్చి పెట్టుబడి పెట్టి, వాళ్ళకు వాళ్ళే వచ్చి టెండర్ వేపిచ్చి, తన పేరుతో వేపిచ్చి, ఇంజనీర్స్ని పిలిపించి వాళ్ళే ముప్పై ఏడు నెలల్లో పూర్తి చేశారు. నిజానికి అతని దగ్గర డబ్బు లేదు.
అలాగే రోండా బర్న్ కూడా చనిపోదాం అనుకుంది సీక్రెట్ బుక్ రాయక ముందు, సీక్రెట్ సినిమా తీయక ముందు. మరి ఆ పాప ఒక బుక్ తీసుకొచ్చి ఇవ్వటం ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని కలిసి ఆ బిజినెస్లో బాధలు, లోపాలు, అసలు విశ్వనియమాలు ఏంటని అన్నీ నేర్చుకున్న తర్వాత ఆ గురువుని చెప్పింది చెప్పినట్టు చేస్తూ ఈ రోజున లక్షల చాలా వేల కోట్లకి ఎదిగింది. అంటే చూడండి, ఫస్ట్లో అందరూ కూడా సామాన్యమైన స్థితిలోనే ఉన్నారు. UNIVERSE కూడా అదే చెప్తుంది, మీరు ఇక్కడ పుట్టారంటే చాలిని చాలని జీతంతో కానీ పేదరికంతో చనిపోవటానికి కాదు, మీరు ప్రతిదీ పొందే హక్కు కలిగి ఉన్నారు. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, మీకేం కావాలో ఆ ఇమాజినేషన్ మొత్తాన్ని విశ్వంలోకి పంపించినప్పుడు ఆ తరంగాలన్నీ కూడా మన ఆత్మరూపంలో విశ్వంలోకి చేరుకుని తిరిగి వందల రెట్లు మనల్ని ఇక్కడ అత్యద్భుతంగా ఈ ప్రకృతి, పంచభూతాలు, మనుషులు అందరూ సహకరించేలాగా ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉంటాయన్నమాట. UNIVERSE ఎదిరించి ఏ గ్రహం కానీ, ఏ శక్తి కానీ, ఏ మనిషి కానీ జీవించటం కష్టం అన్నమాట. కానీ రెప్పపాటు కూడా ఆ విశ్వాన్ని వ్యతిరేకించి కొన్ని కోట్ల గ్రహాలు, కోట్ల నక్షత్రాలు, భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు, ఇవన్నీ కూడా విశ్వశక్తి అండర్లో కనుసన్నల్లో నడుస్తున్నాయి. విశ్వాన్ని ఎదిరించి సహజంగా జీ జీవించే అవకాశం లేనే లేదు. ఎనర్జీ లెవెల్స్తో కూడుకున్నాయి అనమాట. ఈ ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా విశ్వంలోకి చేరి విశ్వశక్తి అనుగ్రహంతోనే నడపబడుతున్నాయి. చిన్న చిన్న బాల్స్ కింద ఆ అనంతమైన అతిపెద్ద UNIVERSE తిరుగుతున్నాయి మన భూమితో సహా. అంటే UNIVERSE ఎంత పవర్ఫుల్ చూడండి, చాలా పవర్ఫుల్. ఆ పవర్ఫుల్లోకి, ఆ విశ్వ ఎనర్జీలోకి మన ఎనర్జీని ఏం కావాలో పాజిటివ్గానే పంపించాలి, ప్రేమతో పంపించాలి. ఈ ప్రేమ అనేది మనల్ని అన్నిటినీ మన దగ్గరికి వచ్చేలా చేస్తుంది. కోరుకున్న ప్రతి దాన్ని. మీరు ఒక బిజినెస్ పెట్టాలా, ఒక జాబ్ కోసమా, లేకపోతే ఒక రిలేషన్ కోసమా, ఆరోగ్యం కోసమా, కారు కోసమా, ఇల్లు కోసమా, దేనికోసం ట్రై చేస్తున్న ఫస్ట్ మీరు ప్రేమను నింపుకోవాలి. అసహనంగా ఉంటే ఆ visualization పనిచేయదు, ఆ affirmation పనిచేయదు, ఆ స్విచ్ Words పనిచేయవు, ఆ క్రియేషన్ బుక్ పనిచేయదు. మనం పూర్తిగా ప్రేమతో తయారు చేయబడ్డాం. ప్రేమలు నింపుకుంటేనే మీ ఊహలకి ఆసరా ఇచ్చే ఆ విలువైన ఇమాజినేషన్ని విషయంలోకి పంపించాలి. బట్టల, ఫొటోసా, చిత్రాల, ఆ వీడియో, ఆడియో కదలికలు ప్రతిదీ స్పష్టంగా విశ్వంలోకి మీరు చాలా ఇష్టంగా ప్రేమతో మీరు పంపించినప్పుడు మీ కోరిక సఫలమై ఆ అనుభూతి మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది. విజయవంతంగా మీరు ఆ విశ్వంలోకి ఆ ఇమాజినేషన్ పంపించినట్టుగా క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు సృష్టికర్తలు. ఆ సృజన ప్రక్రియలో మీ పాత్ర ముగిశాక మీరు ఒక కొత్త ప్రపంచంలోకి అడుగు పెడతారు. ఈ ప్రపంచంలో మీ కోరికలు అన్నీ కూడా సులభంగా నెరవేరుతాయి. అప్పటిదాకా మీకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు కూడా అనుకూలంగా మారిపోతారు. శత్రువులందరూ మిత్రులు అవుతారు. ప్రకృతి సహకరిస్తుంది. సమస్తం మీకు అనుకూలంగా ఉంటుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.